వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందడం లేదని palakurthi MLA Yashaswini Reddy తెలిపారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వావిలాల సబ్స్టేషన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందడంతో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నిత్యం రోగులతో రద్దీగా ఉండే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేకపోవడం వల్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులకు హాజరై ప్రజలకు వైద్య సేవలు అందించకుండా గైర్హాజరైన వైద్యులందరినీ సస్పెండ్ చేయాలని ఆదేశించారు. 24 గంటలు ప్రజలకు వైద్యులు అందుబాటులో ఉండేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ను కోరారు.
బస్సుని ఇటువైపు నుంచి అతివేగంగా వస్తున్న ఒక లారీ అదుపు తప్పి గుద్దడం జరిగింది. యాక్సిడెంట్ చాలా తీవ్రంగా అయింది. దానివల్ల ఇద్దరేమో స్పాట్ డెడ్, ఒకరేమో తీవ్రంగా గాయాలైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తే అప్పుడు వాళ్ళు మరణించడం జరిగింది. మొత్తం ముగ్గురు చనిపోయింది ఇప్పటికైతే. ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఒక ఇద్దరు ముగ్గురికి తీవ్రంగా గాయాలు జరిగినాయి అన్నారు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం, పాలకుర్తి హాస్పిటల్కి చూడాలి. ఇంకా వేరే స్వల్పంగా గాయాలు తగిలిన వాళ్ళని కూడా ఇక్కడ పాలకుర్తి హాస్పిటల్లోనే అడ్మిట్ చేసినాం. ఇప్పుడు వెళ్ళి చూస్తే కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందో అన్నది కూడా తెలియదు. ఖచ్చితంగా లారీ వాళ్ళదే తప్పు. మరి డ్రైవర్ కూడా ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా ఎతికే ప్రయత్నంలో వాళ్ళు కూడా ఉన్నారు. ఎతికి తీసుకొని వస్తారు. ఇది ఇట్లాంటిది ఇంత పొద్దున్నే ఇట్లాంటిది వినడము, ముగ్గురు కూడా మా నియోజకవర్గానికి చెందిన వాళ్ళే. చాలా బాధగా ఉంది. అసలే ఇప్పుడే వర్షాలకే కొంచెము ఇబ్బందిగా ఉండి మొన్ననే ఒకరు వరదలో అది ఇక్కడ చెరువులో మునిగి చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇది ఈరోజు ఈ ఇన్సిడెంట్ వినడం అనేది బాగాలేదు. ఇప్పుడు వెళ్ళి.
డే వన్ నుండి ఇబ్బంది మేడం. ఇక్కడ నాకు ఫీల్డ్ విజిట్స్ ఉంటాయి, ANC checkups, ఆరోగ్య మహిళ, డాక్టర్స్ చాలా తక్కువ. మీ పేరు? స్ఫూర్తి స్పందన.
ఏం చేస్తావే? ఫోటోలు వస్తాయి నీకు. మీరు చెప్పొద్దు కదా మేడం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నిన్న కలెక్టర్ సార్ రావడం జరిగింది. పిహెచ్సిలో డాక్టర్స్ ఎవరు లేరు, డాక్టర్స్ కొరవగా ఉందని చెప్పేసి అన్ని డాక్టర్స్ని వేస్తా అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ 2 వీక్స్ బ్యాకే మన సిహెచ్సికి ఒక 5 డాక్టర్లని ఇచ్చారు. అయినా కూడా ఎవరు ఒక్కరు కూడా రిపోర్ట్ చేయలేదు. నేను పిహెచ్సి డాక్టర్ని, మాకు ఫీల్డ్ వర్క్ ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు నిన్న ఫీవర్ కేసెస్ మనకి ఎక్కువ శాంతాపురంలో ఒకటి రిపోర్ట్ అయింది. సో ఫీవర్ సర్వే కోసం అని చెప్పేసి నేను శాంతాపురం వెళ్ళడం జరిగింది. నేను డిఎంహెచ్ఓ సార్ ఫోన్ చేస్తే సార్ ఇప్పుడు వెళ్తున్నాను సార్ అర్జెంటుగా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మేడం, ఇక్కడ ముందు నుండి కూడా పాలకుర్తిలో డాక్టర్స్ చాలా కొదవగా ఉంది. నేనైతే 8 మంత్స్ అవుతుంది మేడం ఇక్కడికి వచ్చి. అప్పటి నుండి ఒకసారి ఒక్క డాక్టర్ కూడా లేరే లేరు. నేను ఒక్కదాన్ని డాక్టర్ని. నేను ఏఎన్సీ చూసుకోవడం, ఈరోజు ఆరోగ్య మహిళ ఉంటుంది నాకు. నేను ముందు నుండి కూడా నేను చెప్తూనే ఉన్నాను.
మాస్క్ చేయండి, మాస్క్.
ఉండని, it's okay, ఉండని మీ కంఫర్ట్.
సో మేడం, నేను డిఎంహెచ్ఓ సార్ కూడా నేను రిక్వెస్ట్ చేశాను నిన్న వచ్చినప్పుడు, సార్ డాక్టర్స్ లేరు. మా డీడీఓ సార్ కూడా, సిద్ధార్థ రెడ్డి సార్ డీడీఓ సార్ ఇక్కడ, సిద్ధార్థ రెడ్డి సార్ కూడా నిన్న చెప్పడం జరిగింది. సార్ చూసారు కదా సార్ మనం ఎంత సఫర్ అవుతున్నాం, ఇక్కడ పేషెంట్లు కూడా చాలా సఫర్ అవుతున్నారు, ఒక డాక్టర్ని మనకి ఇప్పిస్తే, ఎందుకంటే ఫీల్డ్లో చూడండి మేడం, ఇప్పుడు ఫీల్డ్ విజిట్స్ ఉంటాయి, పిహెచ్సి చూసుకోవడం అంటే ఒక్క డాక్టర్తో కాని పని. సో ఇక్కడ సిహెచ్సి డాక్టర్లు కూడా ఎవరు లేరు, ఒక్క డాక్టరే ఉన్నారు. ఆ డాక్టర్ మార్నింగ్ ఫోన్, సార్ మరి ఇట్లా మీరు రావట్లేదు అంటే, మేడం నాకు ఫీవర్ వచ్చింది నేను రాలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే, ఏదేమైనా కానీ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా కొంచెం అంత ఉండట్లేరు అన్నది. ఇది నిన్న కలెక్టర్ గారు కూడా వచ్చిండ్రు ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారు విజిటింగ్ చేసి కూడా ఒకరిని సస్పెండ్ చేసిండ్రు. లోకల్ వాళ్ళు కూడా అంటే ఏదో వాళ్ళు చెప్పాలనో లేకపోతే ఏదో మీ మీద అనాలనో కూడా వాళ్ళకు ఉండదు కదా రెగ్యులర్.